ఈరోజు కౌన్సిలింగ్ సెషన్ కి నాకు డేట్ ఇచ్చారు. ఈరోజు హాజరు కమ్మని డేట్ వచ్చింది, మండే రోజు అని మెసేజ్ వచ్చింది. సో అందుకని నేను మండే రోజు రావడం జరిగింది. అండ్ ఇప్పటి వరకు రాలేదేంటి రాలేదేంటి అని అనుకుంటున్నారు అందరూ. నేను పరారీ అజ్ఞాతవాసి లేను అని అనుకుంటున్నారు అందరూ. బట్ అలాంటిదేం లేదండి. అలొకేట్ చేసిన టైం డేట్ బట్టే నేను ఇక్కడికి రావడం జరిగింది. And so as per the law వాళ్ళు ఏదైతే రూల్స్ నాకు ఇచ్చారో అవే నేను ఫాలో అవుతున్నాను. అండ్ ఈరోజు ఫుల్ సెషన్ ఇక్కడ ఉండి నేను మొత్తం విన్నాను, కౌన్సిలింగ్ మొత్తం ఏం జరుగుతుంది ఏంటి అని. సో నేను కూడా చాలా విషయాలు తెలుసుకోవడం జరిగింది. అండ్ the counselling session చాలా ఇంపార్టెంట్, చాలా చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్ కూడా అబౌట్ డ్రింక్ చేయడంతో ఏంటి, ఏం జరుగుతుంది, బాడీలో ఎలాంటి చేంజెస్ జరుగుతాయి, డ్రైవింగ్ ఎందుకు చేయకూడదు అని చెప్తున్నారు అనేది. And I learn a lot of things. And దీన్ని కూడా నేను తప్పకుండా ఇంకెవరికైనా నాకు తోచినంత వరకు వాటిని మిగతా వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, how harmful it is drink చేసిన తర్వాత డ్రైవ్ చేయడం అనేది. సో దీనికోసం ఈ సెషన్స్ తర్వాత నెక్స్ట్ జరిగే కార్యక్రమాలు కూడా అన్నిటివి యాజ్ పర్ లా ఫాలో అవుతాను నేను. అండ్ ఇప్పటివరకు during this complete procedure traffic police వారు కానీ, పోలీస్ సిబ్బంది వారు కానీ, అండ్ అలాగే మీడియా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, అండ్ అలాగే ప్రేక్షకులు ప్రతి ఒక్కళ్ళు, నా శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కళ్ళు ఎంతగానో సపోర్ట్ చేశారు. Thank you so much for all the blessings. And again I wanted to tell this, నేను చేసింది ఇంకెవరు దయచేసి చేయకండి. Thank you so much. Sessions వచ్చిన తర్వాత దీని తర్వాత ఏం జరుగుతుంది, ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా తెలిసింది కాబట్టి నేను చెప్పడానికి నాకు ఇంకొంచెం తెలుస్తుంది, ఇక్కడ లోపల ఏం జరుగుతుంది అనేది నాకు అర్థమవుతుంది. మిస్టేక్స్ అండ్ డెఫినెట్లీ దాని నుంచి ఇప్పుడు ఇది జరిగిన తర్వాత నెక్స్ట్ ఏంటనేది మోర్ ఇంపార్టెంట్ నాకు. So the counselling session is చాలా అద్భుతంగా ట్రాఫిక్ సిబ్బంది వారు చాలా అద్భుతంగా చాలా క్లియర్ కట్గా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఏ లాంగ్వేజ్ వాళ్ళకైనా చాలా క్లియర్గా అర్థమయ్యేలాగా డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరికి అర్థమయ్యే పద్ధతిలో ట్రాఫిక్ సిబ్బంది చాలా ఓపికతో ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళు. నిజంగా నెంబర్స్ గురించి అసలు తెలియదు, మనం ట్రావెల్ చేస్తాం, మనకేమీ తెలియదు కదా ముందు. But whatever it is I will go according to the law, అంతే. నేను చేసిన తప్పు ఇంకెవరు చేయొద్దు. Please don't drink and drive.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.